జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన హత్యాకాండను ఖండిస్తూ, అసువులు బాసిన పర్యాటకుల ఆత్మకు శాంతి చేకూరాలని ఆశిస్తూ కొత్తపేట నియోజకవర్గం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు గురువారం సాయంత్రం రావులపాలెంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. రావులపాలెం కళా వెంకట్రావు సెంటర్ నుంచి జాతీయ రహదారి రింగ్ రోడ్డు మీదుగా శాంతి ర్యాలీ నిర్వహించి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేసి 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ భారతదేశానికి తలమానికంగా నిలిచిన కాశ్మీర్లో రక్తపాతం సృష్టించిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలని కోరారు.
దాడుల్లో ఎంతో మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. అంటే ఈ నెల 16న పెళ్ళైంది. ఆ పెళ్ళైన జంటలో భర్తను చంపేశారు భార్య కళ్ళెదుటే. నిజంగా ఆ ఫోటో మీరు చూడొచ్చు, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంత దయనీయమైన పరిస్థితిని మనకి పహల్గాంలో కల్పించారు ఈ ఉగ్రవాదులు. ఈ ఉగ్రవాదుల్ని కూకటి వేలతో పెకలించాలి. పెకలించి మన భిన్న మతాలు, భిన్న భిన్న భాషలు ఉన్నటువంటి భారతదేశాన్ని మనం సమిష్టిగా కొనసాగించుకోవాలంటే ఈ ఉగ్రవాదాన్ని కూకటి వేలతో పెకలించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. ఈ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన ఈ కుటుంబాలన్నిటికీ కూడా మా కొత్తపేట ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ అదే జమ్మూ కాశ్మీర్ జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. అక్కడ తీవ్రవాదులు గతంలో చాలా విధ్వంసాలు సృష్టించినా కూడా ఇప్పుడు చేసినటువంటి విధ్వంసం చాలా తీవ్రంగా ఖండించవలసింది. దీన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిఘటించి అంతటువంటి వాళ్ళకి చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
పర్యాటకుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదాల్ని వెంటనే అరెస్ట్ చేయాలని, వారిని దేశంలోనే లోకంలోనే లేకుండా ఏరివేస్తే బహిరంగంగా ఏరివేయాలని మేము జర్నలిస్ట్ ఫోరం తరఫున కొత్తపేట నియోజకవర్గం కోరుతున్నాం. అలాగే అక్కడికి వెళ్ళి మరణించినటువంటి అమాయకుల పర్యాటకుల ఆత్మలకు శాంతి కలగాలని కూడా 2 నిమిషాల మౌనం కూడా పాటించాం ఈరోజు.
తీవ్రవాదులను, తీవ్రవాదులను.
భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. పహల్గాం దాడులకు పాల్పడిన ఉగ్రవాదులను, పహల్గాం దాడులకు పాల్పడిన ఉగ్రవాదులను, పహల్గాం దాడుల్లో అసువులు బాసిన పర్యాటకుల ఆత్మలు.
జై భారత్, జై భారత్, జై భారత్. తీవ్రవాదం, తీవ్రవాదం.